కాబట్టి దీనితో తృప్తి పడి అది నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రకృతి మాతకో ఈశ్వరుడికో కోటి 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 వందనాలని అలా చెప్పుకుందనుకోండి. అలా అది చెప్పుకోమని చెప్పాడు ఈ గరుత్మంతుడు. అలా చెప్పుకోక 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 ఆయన మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత వచ్చి చూశాడు. అక్కడ ఒక చిన్న నీటి కుండ ఏర్పడింది, కొన్ని చెట్లు ఏర్పడ్డాయి, ఆ నీడ ఏర్పడింది. మళ్ళా వచ్చి చూశాడు, అది చాలా చక్కగా అందంగా ఉంది. మళ్ళా వచ్చి చూశాడు. మళ్ళీ అంటే ఇక్కడ మనము భగవంతుడికి ఉన్న పరిస్థితి అని తండ్రి ఇలా ఇచ్చావు చాలు, ఇలా అంటే ఏది ఉందో అది నీకు నచ్చిందా నచ్చలేదా పక్కన పెట్టండి, ఇలా ఇచ్చావు ఇది చాలు నాకు అని మీరు తృప్తి పడుతూ ఉన్నారనుకోండి, ఈశ్వరుడికి ఎన్నో ఇస్తాడు మనకి. అంతేగాని నేను ఎంతో కష్టపడ్డాను, నేను ఎన్నిసార్లు లలిత సహస్ర పారాయణ చేశాను, నేను ఎన్నిసార్లు విష్ణు సహస్ర పారాయణ చేశాను, వాళ్ళు బాగున్నారు, వాళ్ళు అసలు చదవరు సిద్ధంగా, నేను చదివాను నాకేమిటి అన్నామనుకోండి, ఈశ్వరుడు కూడా వీడి పిచ్చి ఎప్పుడు పోతుందో అప్పుడు చూస్తామని అనుకుంటాడు. అంటే ఇలా ఈ యొక్క కనక కుండల అనేటువంటి ఈమె పూర్ణభద్రుడికి చెప్తుంది, ఏమండి మీరు కంగారు పడకండి, ఈశ్వరుని నమ్మిన వాడు.